హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఫంక్షన్ స్టైలు బెండకాయ ఫ్రైని చేసుకుందాము. బెండకాయ ముక్కలు బెండకాయ ముక్కలన్నీ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దానిలో వేసుకోవాలి. దానిలో కొద్దిగా పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా తరుక్కొని దాన్ని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. దానిలో ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు శనగపిండిని వేసుకుందాము. ఒక స్పూను బియ్యం పిండి వేసుకుందాము. ఒకటిన్నర స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకుందాము. తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకోండి. దానిలో కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఒకటిన్నర స్పూను మిరప్పొడి వేసుకుందాము. తర్వాత దాన్ని మొత్తము మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్, ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ సరిపోతుంది. వాటర్తో మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. దానిలో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతే, బాగా మిక్స్ చేసుకున్నాం కదా. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత కొంతసేపు అట్లా బాగా కలుపుకోవాలి. అవి కొంతసేపు అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వస్తూ ఉంది కదా. ఇంకొంతసేపు కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, లోపల పచ్చి పచ్చిగా ఉండకుండా. మనం ఫుడ్ కలర్ వాడలేదు కదా. చూడండి వచ్చింది. ఫుడ్ కలర్ వేస్తే ఇంకా గోల్డ్గా ఉంటుంది. అయినా ఇది బాగా టేస్ట్గా బాగుంటాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తర్వాత నెక్స్ట్ ట్రిప్ కూడా అట్లే వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
బాగా క్రిస్పీగా ఉంటాయి. బాగా ఫంక్షన్ ఫంక్షన్లో తింటాం చూడండి, అట్లుంటాయి. ఆ స్టైల్గా ఉంటుంది ఈ ఫ్రై. దాంట్లో కొద్దిగా అంత కరివేపాకు అంత వేసేసినాం కాబట్టి అది కూడా బాగా ఫ్రై అవుతాయి. కొద్దిగా ఈ చ చెనక్కాయ పప్పులు చూడండి, వేరుశనగ పప్పులు, వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకొని దానిలో వేసుకోవాలి. ఇంకా ఎక్కువ కావాలంటే కూడా కొద్దిగా వేసుకోవచ్చు. నేను కాల్ కేజీ బెండకాయలు తీసుకున్నాను, వాటికి ఇవి సరిపోతాయి. అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. దానిలో కొద్దిగా జీడిపప్పులు హాఫ్గా చేసి వాటిని కూడా కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు అట్లా వేపుకోవాలి. చూడండి వచ్చేసినాయి కదా, అంతే. దాన్ని మొత్తము బెండకాయ ముక్కల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. భలే టేస్ట్గా భలే బాగుంటుంది. ఇది ఫంక్షన్ స్టైలు బెండకాయ ఫ్రై అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.